ఈ సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మ, గోవిందు సన్నిధి నాకీయవమ్మ. ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మ, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మ. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, నిండైన సంపద నాకీయవమ్మ. మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, ముత్తైదుతనము నాకీయవమ్మ. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, నవధాన్య రాసుల నాకీయవమ్మ. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, ఆయువైదోతనము నాకీయవమ్మ. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మ. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మ. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, యమునిచే బాధలు తప్పించవమ్మ. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, తోడుగా కన్యలకు తోడియవమ్మ. పదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, పద్మాక్షిని సేవ నాకీయవమ్మ. వేదలు పాడితే ఏకాశి మరణం, పుణ్యశ్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట వెలుగై విలసిల్లవమ్మ. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట వెలుగై విలసిల్లవమ్మ. ఎచ్చోట పుట్టితివి నీవు తులసమ్మ, ఇచ్చోట పన్నీరు త్రావి. ఎచ్చోట పుట్టితివి నీవు తులసమ్మ, ఇచ్చోట పన్నీరు త్రావి. కృష్ణుణ్ణి చూచిన నాటి నిష్ఠూరం వెరుగవే నీవమ్మ తులసి. కృష్ణుణ్ణి చూచిన నాటి నిష్ఠూరం వెరుగవే నీవమ్మ తులసి. ఎచ్చోట పుట్టితివి నీవు తులసమ్మ, ఇచ్చోట పన్నీరు త్రావి. తులసికి నీళ్ళోసి దీపమేసిన కులచక్ర బాణాలు తెలుసుకుంటారు. వాడిన తులసికి పాలు పోసిన పన్నెండు పర్వాలు చేసిన ఫలము కోరి ఏ తులసికి గూడ కట్టినా.
కోరి ఏ తులసికి గోడ కట్టిన కోటి వేల నిధుల దాచిన ఫలము, కోటి వేల నిధుల దాచిన ఫలము. ఎచ్చోట పుట్టితివి నీవు తులసమ్మ, ఇచ్చోట పన్నీరు త్రావి. ప్రొద్దున్నే లేచి తులసిని చూడ పొందును పుణ్యాలు పోవు పాపాలు. మధ్యాహ్న వేళలో తులసిని చూడ మర్యాద జన్మంబులెత్తుదురువారు. చీకటి కాలాన తులసిని చూడ, చీకటి కాలాన తులసిని చూడ శ్రీరామ రక్షించు మోక్ష ఫలమిచ్చు, శ్రీరామ రక్షించు మోక్ష ఫలమిచ్చు. ఎచ్చోట పుట్టితివి నీవు తులసమ్మ, ఇచ్చోట పన్నీరు త్రావి. కృష్ణుణ్ణి చూచిన నాటి నిష్ఠూరం వెరుగవే నీవమ్మ తులసి. ఎచ్చోట పుట్టితివి నీవు తులసమ్మ, ఇచ్చోట పన్నీరు త్రావి. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. సతము నిను సేవింతును సత్కృపగనవే, సత్కృపగనవే. సతము నిను సేవింతును సత్కృపగనవే, సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. లక్ష్మీ పార్వతి వాణి హంసల వెలసి, లక్ష్మీ పార్వతి వాణి హంసల వెలసి, భక్తజనుల పాలించే మహిమల రుచు, భక్తజనుల పాలించే మహిమల రుచు. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే.
కొల్లగ శాఖలు వేసి పెళ్ళుగ దళములు విరిసి, కొల్లగ శాఖలు వేసి పెళ్ళుగ దళములు విరిసి, శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి, శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి, శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే, దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే, శ్రీకృష్ణ తులసివే, జయహారతి గై గుణవే మంగళ శోభావతివై, జయహారతి గై గుణవే మంగళ శోభావతివై, శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే, శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి జై తులసి జై జైలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. ఆ శ్రీ తులసి జై తులసి జై జైలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. పుణ్యదాయిని తులసి శ్రీరామ తులసి, పుణ్యరూపిణి తులసి శ్రీకృష్ణ తులసి, శ్రీ తులసి జై తులసి జై జైలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. ఆ శాంతగుణ సంపన్న శ్రీరామ తులసి, కాంతివంతమునున్న శ్రీకృష్ణ తులసి, శాంతగుణ సంపన్న శ్రీరామ తులసి, కాంతివంతమునున్న శ్రీకృష్ణ తులసి, గౌరీవాణి శ్రీరామ తులసి, గౌరీవాణి శ్రీరామ తులసి, నారి జన సన్నుత శ్రీకృష్ణ తులసి, శ్రీ తులసి జై తులసి జై జైలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. ఆ కీరవాణి తులసి శ్రీరామ తులసి కామితార్థాలిచ్చు శ్రీకృష్ణ తులసి. కీరవాణి తులసి శ్రీరామ తులసి కామితార్థాలిచ్చు శ్రీకృష్ణ తులసి. శుభముల నొసగేటి శ్రీరామ తులసి, శుభముల నొసగేటి శ్రీరామ తులసి, అభయమునిచ్చేటి శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జైలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. కోరికలు తీర్చేటి శ్రీరామ తులసి, సిరివరములందించు శ్రీకృష్ణ తులసి. కోరికలు తీర్చేటి శ్రీరామ తులసి, సిరివరములందించు శ్రీకృష్ణ తులసి. తులసిదాసుని బ్రోవ శ్రీరామ తులసి, తులసిదాసుని బ్రోవ శ్రీరామ తులసి. తులతూగి హరిజేర శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జైలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. ఆ శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. పుణ్యదాయిని తులసి శ్రీరామ తులసి, పుణ్యరూపిణి తులసి శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. శాంతగుణ సంపన్న శ్రీరామ తులసి, కాంతివంతమునున్న శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. గౌరీవాణి శ్రీరామ తులసి, నారి జన సన్నోత శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. కీరవాణి తులసి శ్రీరామ తులసి, కామితార్థాలిచ్చు శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. శుభముల నొసగేటి శ్రీరామ తులసి, అభయము నిచ్చేటి శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. కోరికలు తీర్చేటి శ్రీరామ తులసి, సిరివరములందించు శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి.
తులసిదాసుని బ్రోవ శ్రీరామ తులసి, తులతూగి హరిజేరే శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జే జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి.